ప్రజల మనసులో సుస్థిర స్థానం సంపాదించుకున్న జగన్మోహన్ రెడ్డి పిఠాపురం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వంగ గీతా విశ్వనాథ్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం పొన్నాడ గ్రామం 1వ వార్డు బ్రాహ్మణ వీధి ఎస్సీ కాలనీలో పొన్నాడ సర్పంచ్ బండి రాణి దావీదు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల మనసులో జగన్మోహన్ రెడ్డి సుస్థిర స్థానం సంపాదించుకున్నారని అన్నారు. గడప గడపలో ఘన స్వాగతం లభించిందని, విద్యాపరంగా వైద్యపరంగా పాలన బాగుందని ఓటర్లు చెబుతుంటే చాలా సంతోషం అనిపిస్తుందని అన్నారు. ప్రతిపక్షాలు వాలంటీర్లను 3 నెలలు పక్కన పెట్టేలా ఎలక్షన్ కమిషన్పై ఒత్తిడి తీసుకొచ్చారని, అందువల్ల వృద్ధులు, వికలాంగులు పెన్షన్లు తీసుకోవటంలో చాలా ఇబ్బందులకు గురయ్యారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కారే సుధా శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీలు చట్టుపతిని సురేష్ కుమార్, మాదిరెడ్డి దొరబాబు, వైఎస్ఆర్సీపీ నాయకులు జ్యోతుల చక్రబ్బాయి, జ్యోతుల బాబులు, గొరిష కాపురెడ్డి, వడ్డీ సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలంలో ఉన్న పొన్నాడ పంచాయతీకి సంబంధించిన మరి 1వ వార్డు, అదేవిధంగా బ్రాహ్మణ అగ్రహారం, పల్లిపేట కాలనీ, ఎస్సీ కాలనీ, అదేవిధంగా మిగతా కాలనీస్ అన్ని కూడా ఈరోజు నాయకులతో స్థానిక సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ఎంపీపీ గారు, పార్టీ ప్రెసిడెంట్లు, పార్టీ నాయకులు, పెద్దలు, నియోజకవర్గం నుంచి మండలం నుంచి విచ్చేసిన ముఖ్య నాయకులు అందరితో కలిసి ఈరోజు గడప గడపకి కూడా మేము తిరగడం జరిగింది. ఓటర్ని కూడా కలవడం జరిగింది. అందరూ చాలా సానుకూలంగా ఉన్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారు ఇచ్చిన పథకాల మీద అందరూ నమ్మకంతో ఉన్నారు. అంతేకాకుండా ఎక్కడికి వెళ్ళినా కూడా పేదలందరూ ఒక్కటే చెప్పడం జరిగింది. చాలా మంది ఇందులో గుమ్మాల్లో కూర్చుని కదలలేక పెన్షన్ కోసం కంటనీరు పెట్టుకుంటున్నారు. మమ్మల్ని ఎక్కడికో రమ్మంటున్నారు, ఎక్కడికో తీసుకెళ్తున్నారు, మాకు ఇచ్చి బాబు రాలేదు, వాలంటీర్ బాబు రాలేదు, జగన్ గారు ఎందుకు పంపలేదు, జగన్ గారు పంపించండి అని చెప్పి వాళ్ళు గుమ్మాల్లో కూర్చుని చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్తున్నారు. మరి అక్కడుండే నాయకులు కానీ పెద్దలు కానీ అందరూ అడుగుతుంటే చెప్తున్నారు వాళ్ళు, ప్రతిపక్షాలు ఇంత కుట్ర చేసి మా మీద ఎందుకు ఇంత కక్ష తీర్చుకుంటున్నారు, మా మీద ఎందుకు జగన్ బాబు వాలంటీర్లు పంపించి మాకు ఇబ్బంది లేకుండా చేస్తుంటే ఈ 4 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఎందుకు తీసేయాలి, మేము ఖచ్చితంగా జగన్ గారిని వేసుకుంటాం, జగన్ గారిని నెగ్గించుకుంటాం, మళ్ళీ వస్తే మా ఇంటి దగ్గరికే మా పెన్షన్ ఇస్తారని చెప్పి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తుంటే ప్రజల్ని ప్రజారంజక పాలన ఎవరిది, ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఆలోచన ఎవరిది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అటు జగన్ గారు ఆలోచన ఒక్కటే, జగన్ గారి మనసు నిండా ఒక్కటే, ప్రజలకి మంచి జరగాలి, ప్రజలకి ఆరోగ్యం ఉండాలి, ప్రజలకి విద్య ఉండాలి, ప్రజలకి పథకాలు అందాలి, ప్రజలు తిరిగే గ్రామాల్లో మంచినీరు ఉండాలి, అన్ని రకాల సౌకర్యాలు వాళ్ళకి అందాలి, వాళ్ళ జీవనం బాగుండాలని ఆలోచన చేస్తారు. అందుకోసమే జనం మనసులో జగన్ గారు సుస్థిరంగా నిలిచిపోయి ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు జగన్ గారితో పాటు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. చలమలశెట్టి సునీల్ గారికి ఎంపీగా అవకాశం ఇవ్వడం జరిగింది. నేను ఎప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ఉండే మనిషిని. గతంలో కూడా గత కొన్ని సంవత్సరాలుగా ప్రజలతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. పిఠాపురం నియోజకవర్గ ఆడపడుచుగా, వారింటి మనిషిగా, వారు పిలిస్తే అందుబాటులో, సామాన్యులకు అందుబాటులో ఉంటారు మా వంగా గీత గారు. పిలిస్తే పలుకుతారు మా వంగా గీత గారు. ఏ పని చెప్పినా మాకు చేస్తారు వంగా గీత గారు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళినా 10 ఇళ్ళు తిరిగితే 3-4 ఇళ్ళు మాకు ఆపరేషన్ చేయించారు, మాకు హాస్పిటల్లో ఉండి మీరు వైద్య సౌకర్యం చేయించారు, మాకు అర్ధరాత్రి సౌకర్యం అవకాశం కావాలన్నా మీరు వచ్చారని చెప్పి చెప్తుంటే మాకు చాలా ధైర్యంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చేసిన సేవను గుర్తించారు ప్రజలు, చెప్తున్నారు బహిరంగంగా అనేది మాకు సంతోషంగా ఉంది. కాబట్టి మేము ఓటర్ మహాశయులు అందరికీ కోరుతున్నాం, మంచి చేసే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం, ప్రజలకి సేవ చేసేవాళ్ళు మేము. ఈ ఇండస్ట్రీస్ పరంగా, ఉద్యోగాల పరంగా అన్నింట్లో కూడా సునీల్ గారు చాలా పట్టుదలతో ఒక మంచి ప్లాన్తో ఉన్నారు. ఇక్కడుండే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలనేది వారి ఆలోచన. కాబట్టి ఇండస్ట్రీల పరంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందాలని వారి ఆలోచన. కాబట్టి మా అందరి కాంబినేషన్తో ప్రజలకి మంచి మేలు జరుగుతుంది. కాబట్టి నేను ఓటర్ మహాశయులు అందరినీ కూడా నేను కోరి ప్రార్థిస్తున్నాను, మీరందరూ మీకు అమూల్యమైన రేపు 13వ తేదీ, మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో మీరందరూ కూడా తప్పనిసరిగా మీ అమూల్యమైన 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేసి మమ్మల్ని గెలిపించాలని, జగన్ గారి ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకురావాలని కోరి ప్రార్థిస్తున్నాం.